ఇంతమంది మహిళా మనులు ముందు వరుసలో కూర్చున్నారు. చాలా అందంగా ఉంది, అద్భుతంగా ఉంది. I'm very very happy to see all of you. ఇక్కడికి వచ్చే ముందే కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీర్వచనాలు కూడా తీసుకునే అదృష్టం నాకు కలిగింది. Thank you. To introduce myself, I'm Saritha. I'm working as additional SP in CID, crime investigation డిపార్ట్మెంట్లో అడిషనల్ ఎస్పీగా పనిచేస్తున్నాను. But I'm working as incharge SP women protection cell in Andhra Pradesh police headquarters. Additional ఎస్పీగా ఉంటూ కూడా ఎస్పీగా ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మహిళా రక్షణ విభాగానికి ఇన్ఛార్జ్గా ప్రస్తుతం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో నేను వర్క్ చేస్తూ ఉన్నాను. ఎల్ఎల్బి చదువుకున్నాను ఉస్మానియా లా కాలేజ్లో, ఎల్ఎల్ఎం చదువుకున్నాను ఆంధ్ర యూనివర్సిటీలో. రెండు కూడా పెళ్ళైన తర్వాతే చదువుకున్నాను. బై గాడ్స్ గ్రేస్ ఎల్ఎల్బిలో యూనివర్సిటీ టాపర్గా 72 కాలేజీలు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉంటే వాటన్నిటిలోనూ ఫస్ట్ ర్యాంక్గా నిలవడం నా తల్లిదండ్రులు నాకు పెట్టినటువంటి భిక్ష, అట్లనే భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టం. ఎల్ఎల్ఎం చేశాను. 2010లో డిఎస్పి అయిపోయిన తర్వాత డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఆంధ్ర యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ లా కంప్లీట్ చేయడం జరిగింది. గ్రాడ్యుయేషన్ సైకాలజీలో చేయడం వల్ల తర్వాత డిఎస్పిగా పనిచేస్తూ ఉన్నప్పుడే, అంటే గుంటూరు డిఎస్పి పనిచేస్తూ ఉన్నప్పుడు ఎంఎస్సి సైకాలజీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది నాగార్జున యూనివర్సిటీలో. I'm introducing myself with all these degrees. Saritha పక్కన ఇన్ని డిగ్రీస్ ఉన్నాయని చెప్పడానికి కాకుండా, పెళ్లి కానీ ఆర్థిక సామాజిక పరిస్థితులు కానీ ఏది కూడా చదువుకి అడ్డు కాదు, ఆటంకం కాదు అని చెప్పే ప్రయత్నంలో చెప్పాను. కానీ సరితకి డిగ్రీలు ఉన్నాయని చెప్పడం నా ఉద్దేశం కాదు. నేను ఎల్ఎల్బి చేసింది మ్యారేజ్ తర్వాత, ఎల్ఎల్ఎం ఎంఎస్సి సైకాలజీ చేసింది ఇద్దరు పిల్లల తల్లిగా, డిఎస్పిగా సెలెక్ట్ అయింది కూడా ఇద్దరు పిల్లల తల్లిగానే సెలెక్ట్ అవ్వడం జరిగింది. పోలీస్ శాఖలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీలో 2010లో పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళింది as a mother of a kid of 8 months old. 8 నెలల బాబుని ఇంట్లో వదిలిపెట్టి ట్రైనింగ్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. చిన్నప్పుడు ఎప్పుడు ఆటలాడడం నాకు తెలియదు. ఎప్పుడు లిటరరీ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా చేయడం, అట్లానే ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ డిబేట్లో పార్టిసిపేట్ చేయడం తప్ప గ్రౌండ్ మొహం చూడటం నాకు తెలియదు. కానీ by virtue of becoming a police officer, directly recruited DSP of Andhra Pradesh Public Services Commission, first time గ్రౌండ్కు చూశాను. 8 నెలల పిల్లడి తల్లిగా చూడటం జరిగింది. 1 ఇయర్ ఏ రోజు కూడా లీవ్ పెట్టలేదు, ఏ రోజు కూడా గ్రౌండ్ పర్మిషన్ నేను అడగలేదు. ఎందుకు అంటే నేను ఎందుకు చేయలేను అనే ఒక కసి, లేడీస్ చేయలేరా అనేది, తల్లులు చేయలేరా అనేది పాలిచ్చే తల్లిలు చేయలేదా అనేది అదొక కసి, ఆ కసితోనే చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, నేను చెప్పే ఉద్దేశం ఏమంటే, చాలామంది అమ్మాయిలు పెళ్ళైపోయింది మేడం, చదువు అంటే ఇంట్రెస్ట్ ఉన్నా ఇంట్లో పెళ్లి చేసేసారు, ఇంకేం చదవగలను అని అనుకుంటూ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళు మీలో ఎవరన్నా ఉన్నారేమో, వాళ్ళు మారాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఇది చెప్పడం జరిగింది. అంతకు మించి ఇంకేమీ లేదు.